omshanti. భారతదేశం అనాది ఆది కాలం నుండి కూడా కర్మయోగుల దేశం. కర్మ సిద్ధాంతం అనేటువంటిది భారతీయులకి అణు అణువున నిలిచిపోయి ఉంటుందన్నమాట. ఏది చేసినా కూడా మనం కర్మని తలుచుకుంటూ ఉంటాం. మనకి బాగా మంచిగా ఏదైనా కలిసి వచ్చింది, మంచి లాభం జరిగింది అంటే అందరు ఏమంటారు, పూర్వజన్మ సుకృతం అండి అని అంటారు. అలాగే ఏదన్నా అనుకోని దుర్ఘటన జరిగినా కూడా ఏ జన్మలో ఏం పాపం చేశామో ఈ జన్మలో ఈ విధంగా మాకు బాధ అనేటువంటిది కలుగుతుంది అని అనుకుంటాము. ఈ విధంగా కర్మను మనం తెలుసో తెలియకో ప్రతి క్షణం మనం తలుచుకుంటూ ఉంటాం. అలాగే భారతదేశం యొక్క ప్రాచీన శాస్త్రాలను తీసుకోండి, అదేవిధంగా పరమాత్మ చెప్పేటువంటి సత్యమైనటువంటి గీతా జ్ఞానం తీసుకోండి. వీటన్నిటిలో కూడా కర్మలకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. చాలా సాధారణంగా మనం కర్మ అనగానే పాపం పుణ్యం అని రెండు విధాలుగా మనం చెప్తూ ఉంటాము. కానీ కర్మ సిద్ధాంతం అంతకన్నా సూక్ష్మమైనటువంటిది. కాబట్టి కేవలం పాపకర్మ పుణ్యకర్మ మాత్రమే కాకుండా దీన్ని ఇంకొంచెం సూక్ష్మంగా మనం విభాగించుకున్నట్లయితే నాలుగు రకాల కర్మలు మనం నిత్యం జీవితంలో చేస్తూ ఉంటాం. అండ్ ఏ వ్యక్తి కూడా జీవితాంతం పాపాలే చేయడు, అండ్ ఏ వ్యక్తి మొత్తం జీవితం అంతా పుణ్యమే చేయరు. రెండిటి మధ్య కూడా ఊగిసలాడుతూ ఉంటారు. కానీ దేని శాతం ఎక్కువ ఉంటే వారిని ఆ విధంగా పిలవడం జరుగుతుంది. పాపాత్ములు, పుణ్యాత్మలు, మహాత్ములు, దురాత్ములు. ఇలాగా ఆత్మ చేసేటువంటి కర్మ బట్టి దానికి ఒక క్వాలిటీని మనం ఆపాదిస్తామన్నమాట. కాబట్టి మరి నాలుగు రకాల కర్మలేంటి? పుణ్యకర్మ, శ్రేష్ఠ కర్మ, అకర్మ, వికర్మ. మొట్టమొదటి మనం తీసుకుందాం పుణ్యకర్మల గురించి. దేన్నైతే మనం ఇతరులకి సహాయం చేయడానికి మనం ఉపయోగిస్తామో దాన్ని మనం పుణ్యకర్మ కింద మనం కేటగరైజ్ చేయొచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి మానవుడికి ఏదో ఒక బాధ్యత ఉండనే ఉంటుంది. ఆ బాధ్యతను ఎవరికీ నొప్పించకుండా, ఎవరికీ ఎటువంటి దుఃఖాన్ని కలిగించకుండా కరెక్ట్గా నియమ ప్రకారం నిర్వర్తించడం కూడా ఒక రకమైనటువంటి పుణ్యకర్మే. అట్లీస్ట్ ప్రజెంట్ సొసైటీలో ఆ విధంగా ఉంది.
ఒకప్పుడంటే విరివిగా దానాలు చేయడం ఇవన్నీ చాలా ఎక్కువగా చేసేవారు, కానీ ఇప్పుడు దాని శాతం తగ్గింది. బట్ నా రెస్పాన్సిబిలిటీస్ ఎస్పెషలీ నా వృత్తిపరంగా, వ్యాపారపరంగా, అలాగే నా కుటుంబంతో, సమాజంతో, దేశంతో, విశ్వంతో మనకందరికీ కూడా మంచి బాధ్యత అనేటువంటిది ఉన్నది, రైట్? కొంతమంది కుటుంబాన్నే పోషిస్తారు, కానీ దానికోసం వృత్తిలో ఎన్నో అన్యాయాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు అది కుటుంబాన్ని పోషించడం పుణ్యమే, మంచిదే, కానీ దాని కొరకు మనము అవినీతి యొక్క మార్గాన్ని తీసుకున్నాం కాబట్టి అందులో కూడా పాపం అనేటువంటిది కలిసిపోతుంది. కాబట్టి మనం ఏ విధమైనటువంటి వికారాల యొక్క ఆధారం లేకుండా చేసేటువంటి కర్మను మనం పుణ్యకర్మ అని అనుకోవచ్చు. చూడండి, ఒక్కోసారి తల్లి తండ్రి పిల్లల్ని మేము డిసిప్లిన్ చేయడానికే వాళ్ళని కొడుతున్నామండి అని అంటారు. కానీ ఓవర్ డిసిప్లిన్ వల్ల కూడా పిల్లలు ఇళ్ల నుంచి పారిపోయి వెళ్ళిపోతారు, రైట్? సో మనం అక్కడ చేస్తుంది మంచిదే అని అనుకోవచ్చు, కానీ దాంట్లో వికారాల యొక్క భావన కానీ అందులో ఇమిడి ఉన్నట్లయితే అది పుణ్యకర్మ కాదు. కాబట్టి ఎందులో అయితే పరులకు ఉపయోగం ఉంది, but at the same time కామ, క్రోధ, లోభమోహ, అహంకారాలు అనేటువంటి వికారాలు తావు లేకుండా ఉంటాయో వాటిని మనం పుణ్యము అని అంటాం. మరి శ్రేష్ఠ కర్మ అంటే ఏంటి? శ్రేష్ఠ కర్మలో ఉన్నటువంటి చాలా పెద్ద క్వాలిటీ ఏంటంటే నిస్వార్థ భావన. నిస్వార్థంగా చేసేటువంటి కర్మను మనం శ్రేష్ఠ కర్మ అని అంటాం. ఎప్పుడైతే మనకి ఒక్కొక్కసారి మనం పుణ్యమే చేస్తాం, కానీ వెంటనే ఏం ఎక్స్పెక్ట్ చేస్తాము? ఫోటోలో, పేపర్లో మా ఫోటో పడాలి, లేదంటే ఆ ఫోటోలు తీసి మనం పది మందికి పంపిస్తే వాళ్ళు మాకు కంగ్రాచులేషన్స్ అని ఫోన్ చేయాలి, లేదంటే వాళ్ళు మాకు విషెస్ పెట్టాలి అనేసి. చేసింది మనం మంచి పనే, పుణ్యమే, కాబట్టి దాని దాని రిజల్ట్ మనకి తప్పకుండా లభిస్తుంది. కానీ ఆ రిజల్ట్లో కొంత భాగాన్ని మనం తినేసాం. పేరు ప్రఖ్యాతలు, పొగడ్తలు, ప్రశంసలు, సన్మానాల రూపంలో కొంత పుణ్యఫలాన్ని మనం తినేసాం. కానీ శ్రేష్ఠ కర్మలో ఆ విధమైనటువంటి ఎక్స్పెక్టేషన్ అనేటువంటిదే ఉండనే ఉండదు. నేనేం చెయ్యాలో దాన్ని నేను చేస్తున్నాను, కానీ దీనికి నన్ను వాళ్ళు పొగిడారా వీళ్ళు పొగిడారా అనేటువంటి ఈ కీర్తి ప్రతిష్టల యొక్క ఆపేక్ష అనేటువంటిది లేకుండా మనం చేస్తాం. ఇంకొక గొప్ప క్వాలిటీ ఏంటంటే పరమాత్ముని స్మృతిలో మనం చేస్తాం. నేను కేవలం నిమిత్తంగా అయ్యి చేస్తున్నాను, నాతో చేసి చేయించేటువంటి వారు భగవంతుడు అనేటువంటి నిమిత్త భావన అనేటువంటిది ఉంటుంది. ఎప్పటి వరకైతే మనకి నిమిత్త భావన ఉండదో నిస్వార్థ భావన రావడం చాలా కష్టం.
అంతే కదా. ఎందుకంటే నేను చేస్తున్నాను, నా గొప్పతనం, నా టాలెంట్ అనుకున్నంతసేపు మనకి అందులో తప్పకుండా ప్రతిఫలాపేక్ష వచ్చేస్తుంది మనం ప్రాక్టికల్గా ఆలోచించినట్లయితే. కానీ ఇది భగవంతుడు నాతో చేయిస్తున్నారు, ఆయన నాలో ఈ పలానా క్వాలిటీని కానీ పలానా టాలెంట్ కానీ నాకు భగవంతుడు ఇచ్చారు, ఇది భగవత్ ప్రసాదం అని చెప్పేసి ఆ విధంగా నేను కేవలం ఒక నిమిత్తంగా అయ్యి చేస్తున్నాననేటువంటి భావనతో కర్మ చేసినప్పుడు ఆ కర్మలు శ్రేష్ఠ కర్మలు అనేటువంటివి అవుతాయి. కాబట్టి ఈ విధంగా పుణ్యకర్మకి శ్రేష్ఠ కర్మకి కూడా చాలా తేడా అనేటువంటిది ఉందన్నమాట. మూడవ రకము వికర్మ. పేరులోనే ఉంది, వికారాలకు లోనై చేసేటువంటి కర్మను మనం వికర్మ అని అంటాం. అదేవిధంగా ఏ విధంగా అయితే మనం పుణ్యకర్మలో ఏం చెప్పుకున్నామో, బయటకు మనం చేసేది మంచిదే, కానీ లోపల భావన వికారీగా ఉంటే అది పుణ్యకర్మ కాదు అని మనం చెప్పుకున్నాం. వికర్మలో కూడా అంతే. కొన్ని కర్మలు బయటికి చూడడానికి చాలా చెడుగా కనిపిస్తాయి, కానీ వాటి వెనకాతలో ఉన్నటువంటి అర్థం చాలా గొప్పది ఉంటుంది. ఉదాహరణకి ఒక సైనికుడు శత్రుదేశం యొక్క సైనికుల్ని కానీ సంహరించకపోతే భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది యొక్క ప్రాణాలు ఇక్కట్లో పడతాయి. కాబట్టి అక్కడ హత్య చేయడం అనేటువంటిది పాపమే, కానీ ఇంతమంది యొక్క ప్రాణాలని, ఇంతమంది యొక్క జీవితాన్ని సురక్షితంగా చేసిన కారణంగా ఈ పుణ్యం అనేటువంటిది ఆ పాపం యొక్క ఎఫెక్ట్ని తగ్గిస్తుందన్నమాట. కాబట్టి సైనికుడికైతే మెడల్ అనేటువంటిది ఇస్తారు. అదే క్రోధానికి వశమై ఎవరినైనా హత్య చేసినట్లయితే వాళ్ళని ఉరికంబం ఎక్కిస్తారు. కాబట్టి ఈ విధంగా భావన అనేటువంటిది కర్మను చాలా చాలా ప్రభావితం చేస్తుంది. కాబట్టి కర్మ అంటే కేవలం చేసే పని మాత్రమే కాదు, కాళ్ళు చేతులతో చేసే పని మాత్రమే కాదు. కర్మ is equal to క్రియ ప్లస్ భావన. మనం ఏ భావనతో, మనం శ్రేష్ఠ కర్మకు కూడా ఏమని చెప్పుకున్నాం, నిమిత్త భావనతో కర్మ చేయడం, నిస్వార్థ భావనతో కర్మ చేయడం. కాబట్టి కర్మలో భావన ఆటోమేటిక్గా ఇమిడిపోయి ఉంటుంది. కేవలం స్థూలంగా ఇంద్రియాలతో చేసిన దాన్ని మనం కర్మ అని మనం చెప్పలేం. క్రియ అది కేవలం ఒక క్రియ, it's an activity. దాని వెనకాతల భావన అనేటువంటిది ఉండాలి. ఇంకా నాలుగవది అకర్మ. అకర్మ అంటే దేనివల్లైతే ఏ విధమైనటువంటి రిజల్ట్ అంటే అటు పాప ఫలితము ఉండదు, పుణ్య ఫలితము ఉండదు, న్యూట్రల్ యాక్షన్స్ అని వీటిని అంటారు. ఇది సత్యయుగం త్రేతాయుగంలో ఉన్నటువంటి దేవతలు ఎవరైతే దేవీ దేవతలు, మనం ముప్పై మూడు దే కోట్ల దేవీ దేవతలను మనం భారతదేశంలో కొలుస్తూ ఉంటామో వారందరూ కూడా సత్యత్రేతాయుగాల్లో ఈ భారతదేశంలో తిరిగినటువంటి వారే. వారు చేసేటువంటి కర్మలను మనం అకర్మలు అని అంటాం. ఎందుకు?
ఎందుకంటే వారికి కర్మ యొక్క భావన భ్రాంతి అనేటువంటిది ఉండదు. వారు సంపూర్ణ ఆత్మ అభిమాని స్థితిలో ఉంటూ ఈ దేహాన్ని కేవలం ఒక వస్త్రంలాగా భావిస్తూ దీనిపై కర్మ చేస్తారు తప్ప దేహ ప్రభావంలో కానీ ఇంద్రియ ప్రభావంలో కానీ, అవి స్థూలేంద్రియాలు అవ్వచ్చు, జ్ఞానేంద్రియాలు అవ్వచ్చు, రెండు ఇంద్రియాల యొక్క ప్రభావంలోకి రాకుండా నేను ఆత్మను, ఈ దేహాన్ని నేను ఒక యంత్రం కింద, ఒక ఇన్స్ట్రుమెంట్ కింద వాడుకుంటున్నాను అని దీని మీద ఏ విధమైనటువంటి మమకారం కానీ మోహం కానీ లేకుండా కర్మ చేస్తారు కాబట్టి వారు కంప్లీట్ ఆత్మాభిమాని స్థితిలో ఉంటారు. కాబట్టి ఆ కర్మకు ఏ విధమైనటువంటి ఫలితము లభించదు. దానివల్ల it's a neutral action. కానీ కలియుగం వచ్చేసరికి ఆత్మ ఏమైపోయింది? కంప్లీట్ ఇంద్రియాలకు వశమైపోయిన కారణంగా ఇంద్రియ ప్రభావంతో ఇక్కడ కర్మ చేస్తుంది కాబట్టి ఆ చేసిన కర్మకి పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏదో ఒక రిజల్ట్ తప్పకుండా తయారవుతుంది. కాబట్టి పరమాత్ముడు మనకి ఆధ్యాత్మిక మార్గంలో ఇచ్చినటువంటి అత్యున్నతమైనటువంటి గమ్యమే కర్మాతీత స్థితి. పరమాత్ముడు ఎప్పుడూ కర్మ సన్యాసాన్ని ప్రబోధించలేదు. నువ్వు కర్మను వదిలేసి వెళ్ళిపోమని చెప్పలేదు, కానీ కర్మాతీతం అవ్వమని చెప్పారు. ఏ విధంగా అయితే దేవీ దేవతలు ఆత్మాభిమాని స్థితిలో ఉంటూ దేహాన్ని ఒక యంత్రంలాగా వినియోగించుకుంటూ కర్మ చేస్తారో అదే స్థితిలో నువ్వు ఇక్కడ కర్మలు చేయాలి. ఆధ్యాత్మిక జీవితం యొక్క అత్యున్నతమైనటువంటి గమ్యమే ఈ కర్మాతీత స్థితి. అంటే కర్మ యొక్క అవసరం ఉన్నప్పుడు ఈ దేహాన్ని ఉపయోగించి కర్మ చేయడం, తర్వాత ఆ కర్మ యొక్క తలంపు కానీ దాని యొక్క వివరణ కానీ దాన్ని పది మందికి ప్రచారం చేసుకోవడం కానీ చెయ్యకుండా తన యొక్క మూల స్థితి ఏ విధంగా అయితే ఒక తాబేలు కర్మ చేయాల్సినప్పుడే ఇంద్రియాలను బయట పెడుతుంది, తర్వాత ఇంద్రియాలన్నీ నిగ్రహించుకుని ఉంటుంది, అందుకని అది సురక్షితంగా ఉంటుంది. సో కర్మాతీత స్థితిలో ఉన్నటువంటి ఆత్మ కూడా ఈ ఇంద్రియాలను తాబేలు వలె అవసరం వచ్చినప్పుడు వినియోగించుకుని తర్వాత అంతర్ముఖంగా అయిపోతుంది, ఏకాంతంగా అయిపోతుంది. బ్రహ్మకుమారిస్ యొక్క పూర్వ అధినేత్రి అయినటువంటి గుల్జార్ dadi గారు వారి యొక్క అనుభవాలను మనం కానీ విన్నట్లయితే అందరూ dadi గారి గురించి ఇదే చెప్పేవారు. dadi గారు ఇంత పెద్ద సంస్థకి dadi గారు ముఖ్య ప్రశాసికగా ఉండేటువంటి వారు, ఎన్నో జాతీయ అంతర్జాతీయ సదస్సుల్లో దాదీజీ వెళ్ళి ప్రసంగించేవారు. సో చాలా వ్యస్తంగా ఉండేవారు దాదీజీ. కానీ దాదీజీ ఎదురుగుండా వెళ్ళగానే ఎవరికైనా కూడా ఒక అలౌకిక అనుభూతి అనేటువంటిది జరిగేది.
దాదీజీకి దగ్గరగా ఉన్నటువంటి వారు దాదీజీ గురించి చెప్తారు, మేము దాదీజీకి ఎంతో చెప్పేటువంటి వాళ్ళమి, దాది అది దాది ఇది ఇక్కడ ఇలా జరుగుతుందని. అంతా చాలా శాంతిగా విని దాది చాలా తక్కువ మాటల్లో సారయుక్తంగా సారవంతంగా దానికి పరిష్కారాన్ని జవాబుని చెప్పేవారు. అది మనకి ప్రాక్టికల్ ఉదాహరణ. అంటే ఇంద్రియాలను ఎంత వాడాలో అంతే వాడడం, తర్వాత వాటిని నిగ్రహించుకుని ఉండడం. వాస్తవంగా ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దుఃఖాలు, అనేక యుద్ధాలు, అనేక సమస్యలకు కారణం ఇంద్రియాలను అతిగా వినియోగించడం, అనవసరమైన చోట మాట్లాడడం, అనవసరంగా చెయ్యి చేసుకోవడం, అలాగే ఇంద్రియాలను మత్తు పదార్థాలకి బానిసలుగా చేసేయడం. కాబట్టి పరమాత్మ నేర్పిస్తున్నటువంటి అత్యున్నతమైనటువంటి రాజయోగం ద్వారా ఆత్మ ఇంద్రియాలకు రాజుగా అయ్యి దేవీ దేవతల వలె కర్మాతీత స్థితికి అది చేరుకుంటుంది. ఈ కర్మ సిద్ధాంతం చిన్న పెద్ద అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. omshanti.